హాయ్ వ్యూయర్స్, 20 నుంచి 25 డేస్ నిలువ ఉండే టమాటా నువ్వుల పచ్చడి అండి. ఈ పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చేసినట్టు మీరు ట్రై చేయండి, మీకు ఈ టేస్ట్ నచ్చి మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. టమాటా పచ్చడికి ఒక పెద్ద సైజ్ కడాయి తీసుకున్నాను. 3 కేజీస్ టమాటా అండి, కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. మరి పండుది కాదు, మరి కచ్చిది కాదు, దూర టమాటా. ఈ 3 కేజీస్ టమాటా దీంట్లో కడాయిలో వేసేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఫస్ట్ అంతా ఇదంతా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఈ టమాటాలో ఉప్పు, కారం, పసుపు, నూనె పోసుకున్నాం కదండి. అలాగే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు కూడా మొత్తం కలిసిపోయేలాగా మంచిగా కలుపుకొని ఈ టమాటా మంచిగా ఉడకాలండి. దాంట్లో ఉన్న నీరంతా ఇంకిపోయి టమాటా ఉడికేలాగా చూసుకోండి. అప్పటి వరకు పక్క పొయ్యి మీద నేను ఏం చేయాలో ఇప్పుడు చూపిస్తాను. పక్కన వేరే కడాయి తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో ఇప్పుడు నేను 3 కిలోల టమాటా తీసుకున్నాం కాబట్టి దానికి 300 గ్రాముల నువ్వులు తీసుకోవాలి. ఈ టమాటా తొక్కు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు వేంపుకోవాలి. హాఫ్ కేజీ పచ్చిమిరకాయలు అండి, చాలా స్పైసీగా ఉంటుంది ఈ పచ్చిమిర్చి. వీటి ఇలాగానే వేస్తే పేలుతాయి, ముఖం పైన అంతా పడుతుంది కాబట్టి 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. అక్కడ టమాటా ఉడుకుతుంది, నువ్వులు వేగుతున్నాయి. అంత లోపల నేను ఇక్కడ పచ్చిమిరకాయలు కట్ చేసుకుంటున్నాను. టమాటా తొక్కు అందరికీ సరిగా కుదరదని అంటారు, ఎందుకంటే వాళ్ళు నువ్వులు కొంచెం తక్కువ వేసుకొని చేసుకుంటారు. నువ్వులు కొద్దిగా ఎక్కువ వేసుకొని చేసుకొని టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. ఈ పచ్చడిలో నువ్వులు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిపోయిందండి, ఇప్పుడు తీసేసుకుందాము. నువ్వులు వేయించుకొని పక్క పెట్టేసుకున్నాం కదా, అదే కడాయిలో హాఫ్ కేజీ పచ్చిమిర్చి 2 ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో అలాగే ఒక 4-5 రెమ్మల ఎల్లిపాయలు వేసి వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు పచ్చిమిరకాయలు వేపుకుంటూ ఉండాలి. 2 కడాయిలో వేసేసుకుంటున్నాను కాబట్టి తొందరగా అయిపోతుందండి. ఇంకా టమాటా ఉడికే వరకు ఆగితే తెల్లారుతుంది కాబట్టి పక్కన పెట్టేసుకొని ఇంకోటి కూడా చేసేసుకుంటున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇలా చేసుకుంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. లో ఫ్లేమ్లో పచ్చిమిరపకాయలు వేపుకున్నాం కదా, నాకు ఒక 10 to 15 minutes time పట్టింది. దీంట్లో పెద్ద సైజు పుదీనా వేసేసుకోవాలి. పెద్ద సైజు కట్ట పుదీనా ఒలుచుకొని పెట్టుకున్నాను కడిగి నీట్గా, అది వేసేస్తున్నాను.
పుదీనాలో ఉన్న పచ్చివాసన కూడా పోయేలాగా వేయించుకోవాలి. పుదీనా ఎంత ఎక్కువగా అనిపించింది కదా, వేగుతుంటే ఎంత తగ్గిపోయిందో. ఒక పెద్ద సైజ్ కట్ అయితే కంపల్సరీ అండి. 3 కేజీస్ టమాటా కదా. పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు, పుదీనా కూడా దానిలోంచి వాటర్ రిలీజ్ అయ్యే వరకు అంత మంచిగా లో ఫ్లేమ్లో వేపుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ తేలుతుంది కదా, ఇప్పుడు బంద్ చేసేయాలండి. టమాటా కూడా ఇక్కడ బాగా ఉడుకుతుంది. ఇంకొక 5 మినిట్స్లో బంద్ చేసేస్తాను. పక్కన వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదండి, చల్లారిపోయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు ఇది పౌడర్గా చేసుకున్నాం కదా, ఈ పౌడర్ని ఇప్పుడు ఈ టమాటాలో వేసేసుకోవాలి. వేయించి పక్కకు పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఇవి చల్లారిపోయినాయి. వీటిని కూడా మిక్సీలో వేసేసుకొని పేస్ట్ చేసేసుకోవాలి. మొత్తం మిక్సీ జార్లో వేసేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. మిక్సీ పట్టేస్తున్నాను. చూడండి, మంచిగా పేస్ట్గా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం గుజ్జు గుజ్జు అయిన టమాటాలో నువ్వులు వేసేసుకున్నాం కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు. ఇప్పుడు ఇది కూడా మొత్తం వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి, పుదీనా ఏవైతే గ్రైండ్ చేసేసుకున్నామో, వెల్లుల్లి, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇవన్నీ దీంట్లో వేసేసుకోవాలి. అంతా మిక్స్ చేయండి, మంచిగా కలిసిపోవాలి. 2 మినిట్స్ ఈ టమాటా దాంట్లో వేసి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మొత్తం ఇదంతా పేస్ట్ అంతా మంచిగా చల్లగా అయినాక మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఏమైనా పచ్చివాసన ఉంటే ఇందులో కొంచెం ఉడికించుకుందామని ఇందులో వేస్తాను నేను. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా వీటిలో వేసుకొని కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను అండి. ఈ చల్లగైనాక మొత్తం మళ్ళీ అన్నీ మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు చల్లగయ్యే వరకు పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఈజీగా చల్లగడానికి 10 to 20 minutes అయితే పడుతుంది. చాలా వేడిగా ఉంది కదా. ఈ టమాటా మొత్తము అంతే నువ్వులు, పచ్చిమిరపకాయలు, పుదీనా అన్నీ వేసి కలుపుకున్నాక చల్లార్చుకున్నాం కదా. ఇప్పుడు ఇది పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో. ఇప్పుడు మిక్సీలో వేసుకునేది ఒక గిన్నెలో తీసేసుకోవాలి. ఈ టమాటా పచ్చడిలో ఉప్పు తక్కువ అనిపిస్తుంది, మీకు తక్కువ అనిపిస్తే మీరు యాడ్ చేసుకోండి. నేను కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఇలాగే ప్రతి వాయి వేసుకోవాలి. మా టమాటా పచ్చడి ఎంత వేసుకున్నామో అదంతా మిక్సీలో వేసేసుకోవాలి.
3 కేజీస్ టమాటా తొక్కు ఎంత అయిందో ఒక డిష్ నిండా అయింది. పచ్చడి రెడీగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. పొయ్యి పైన కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. తాలింపుకి ఒక 2 టీ స్పూన్ల జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. పొట్టు తీసుకొని దంచుకొని పెట్టుకున్న వెల్లుల్లి, దీంట్లోనే ఎండుమిరపకాయలు ఒక 4 రెండుగా చేసుకొని పెట్టుకున్నాను. ఈ ఎల్లిపాయలు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, లేకుంటే టమాటా తొక్కు బూజు వచ్చేస్తుంది. కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు ఒక 4 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి దీంట్లోనే. ఇదంతా మంచిగా క్రంచీగా అయ్యే వరకు, కరివేపాకు క్రిస్పీ అయ్యే వరకు వేయించుకోవాలి. దీంట్లో ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు రెడీ అయిపోయింది. ఈ చల్లగైనాక ఆ పచ్చడిలో కలుపుకోవాలి. చూడండి, పోపు అంతా ఇంత ఇట్లా క్రిస్పీగా కావాలి. శబ్దం వస్తుంది కదా, వెల్లుల్లిపాయది కానీ కరివేపాకుది కానీ. ఇప్పుడు ఈ టమాటా తొక్కులు వేసేసుకోవాలి. ఈ పోపు అంతా టమాటా పచ్చడి అంతా ఈ పోపులో మంచిగా కలిపేసుకోవాలి. ఇది ఈజీగా 20 నుంచి 25 డేస్ వరకు ఉంటుందండి. ఎప్పుడు తీసుకున్నా సపరేట్గా ఒక బాక్స్లో తీసి పెట్టుకోవాలి, కానీ ప్రతిసారి ఇది మాత్రం బయటికి తీయదు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని మీకు ఎంత కావాలో అంత సపరేట్ బాక్స్లో తీసుకోవాలి. ఈ టమాటా పచ్చడి మీకు చపాతీకి కానీ రైస్ కానీ ఇడ్లీ దోశ టిఫిన్స్లో దేంట్లో అయినా చాలా బాగుంటుంది. ఇంత తక్కువ ఒక్కసారి ఇట్లా అంత మంచి నీట్గా ఆయిల్ తాలింపు వేసుకున్నాం కదా, అంతా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మాటి మాటికి చెంచా పెట్టి కలుపుతూ ఉండొద్దు, విడిగా తీసేసుకోవాలి. మీకు ఎంత అవసరమో అంత పచ్చడి సపరేట్గా ఒక బాక్స్లో తీసేసుకోండి. మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. ఈజీగా 20 నుంచి 25 డేస్ వస్తుంది ఈ పచ్చడి. ఈ పచ్చడిలో ఏం లేకున్నా అంచుకి బాగుంటుంది, కానీ నేను ఇక్కడ పాపడి చేసుకున్నాను. టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉందో. మంచిగా పుల్ల పుల్లగా స్పైసీగా చాలా బాగుంటుంది టమాటా పచ్చడి. హెల్త్ కూడా చాలా మంచిదండి.
ఇట్లా ఒక పాపడ్ వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. BP, sugar plus diet maintain చేసే వాళ్ళు కూడా ఈజీగా తినొచ్చు ఈ పచ్చడి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.